పట్ల మీకు అవగాహన కల్పిస్తూ 1 మినిట్ స్కిట్ రూపంలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మీరు సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి.
హలో మేడం, నేను కొరియర్ ఆఫీస్ నుండి కాల్ చేస్తున్నాను. మీ పేరు మీద ఒక పార్సల్ వచ్చింది మేడం. ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి.
డ్రగ్సా? డ్రగ్స్ అంటున్నారు. పార్సల్ ఏంటి, డ్రగ్స్ ఏంటి? అసలు ఎవరికి కాల్ చేశారు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
నేను సరిగ్గానే కాల్ చేశాను మేడం. ఒక పని చేయండి, మీకు ఒక లింక్ పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే పోలీస్ అధికారులు మరియు సిబిఐ అధికారులు ఉంటారు. వాళ్ళతో మాట్లాడి తేల్చుకోండి. వాళ్ళు ఏం చెప్తే అదే చేయండి.
సార్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఈ కేసు నుండి మీరు బయటపడాలంటే కొంత డబ్బు కట్టాలి, లేకపోతే పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు.
అరెస్టా?
ये डिजिटल अरेस्ट स्कैम है। आपको अननोन नंबर से कॉल करके हम डिपार्टमेंट की तरफ से बात कर रहे हैं, आपके नाम पे एक पार्सल आया, वो पार्सल में ड्रग्स है या गोल्ड है या कुछ भी इलीगल सामान है बोल के आप लोगों को डराने की कोशिश करते। अगर आप लोग डरे तो वो लोग आपको अरेस्ट करना पड़ सकता, आपकी बेइज्जती होती। अगर आप इससे बाहर निकलना चाह रहे तो आपको थोड़ा अमाउंट पे करना पड़ता बोल के वो लोग डराते। ऐसा कोई भी आपको कॉल आया तो आप लोग नहीं डरना, क्योंकि पुलिस डिपार्टमेंट रहंदो या साइबर क्राइम डिपार्टमेंट रहंदो, कोई भी आपको कॉल करके नहीं डराते, कोई भी आपको कॉल करके पैसे नहीं पूछते। ये सब
फेक कॉल्स रहते, इससे बच के रहना।
ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నామని
కొందరు ఫ్రాడ్ గాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. మీకు ఫోన్ చేసి మీ పేరు మీద ఒక పార్సల్ వచ్చింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయనో లేకపోతే ఇల్లీగల్ వెపన్ అంటే గన్లు ఉన్నాయనో మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి మోసాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎప్పుడు ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చెయ్యరు. ఇదంతా చేస్తా ఉంది సైబర్ నేరగాళ్ళు. ఇలాంటి కాల్స్ వస్తే మీరు భయపడకండి. ధైర్యంగా Hyderabad cyber crime police department వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ఏంటి? 1930. ఈ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ రేస్ చేయాలి. ఇలాంటి ఫేక్ కాల్స్ పట్ల మీరంతా జాగ్రత్తగా ఉండాలి. సైబర్ మోసాల పట్ల మీరంతా అప్రమత్తంగా ఉండాలి.
అరే, ఈ యాప్లో మనం పైసలు ఇన్వెస్ట్ చేస్తే మన పైసలు డబుల్ ట్రిపుల్ అవుతాయి. అరే ఇగో చూడు, వీళ్ళ గ్రూప్లో జాయిన్ అయ్యి వీళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ త్రూ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇందులో కనుక మనం పైసలు ఇన్వెస్ట్ చేస్తే మన పైసలు 3 రెట్లు 5 రెట్లు పెరిగిపోతూనే ఉంటాయంట. చేద్దామా? చేద్దామా?
3 రెట్లు 5 రెట్లు కాదు తమ్మి, నువ్వు ఈ మధ్య లేటెస్ట్గా జరుగుతున్న సైబర్ స్కామ్లో ఇరుక్కుంటున్నావు. ఇన్వెస్ట్మెంట్ యాప్స్, చాలామంది గేమ్స్ ఆడితే డబ్బులు వస్తాయనో, లేకపోతే ఈ మధ్య వస్తున్న ఇన్వెస్ట్మెంట్ యాప్స్, ఈ యాప్ల్లో డబ్బులు పెడితే మనకి 10 రూపాయలకి 20 రూపాయలు వస్తాయనో, లేకపోతే 100కి 50, 100 అలా వస్తాయనో, ఇలాంటి మోసాలు చేసి మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బుల్ని దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సైబర్ నేరగాళ్ళు. ఈ మధ్య ఫేక్ యాప్స్ కూడా చాలా ఎక్కువగా అయిపోయాయి. మీరు ఏదన్నా యాప్ని డౌన్లోడ్ చేసే ముందు అది జాగ్రత్తగా, అది జెన్యున్గా సెబీ నుంచి రిజిస్టర్ అయిందా లేదా అది కనుక్కోవాలి. మీకు వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఇలాంటి మెసేజ్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎవరన్నా ఇట్లాంటి మెసేజ్లు లింకులు పెడితే ఆ యాప్లని డౌన్లోడ్ చేయొద్దు. ఏవైతే రిజిస్టర్డ్గా ఉన్న యాప్ని మాత్రమే డౌన్లోడ్ చేయండి. ఒకవేళ మీరు ఫేక్ యాప్ని డౌన్లోడ్ చేస్తే మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్, మీ ఫోన్లో ఉన్న ఫొటోస్, ఇంకా మీ రిలేటివ్ కాంటాక్ట్స్, ఇంకా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, బ్యాంక్ డీటెయిల్స్, ఇదంతా సైబర్ నేరగాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. అంటే మీ ఫోన్ హ్యాక్ చేయబడుతుంది. దీని ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బుల్ని దోచుకునే ప్రయత్నం చేస్తారు, లేదా మీకే ఫోన్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి డబ్బుల్ని దోచుకునే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి సైబర్ మోసాల పట్ల మీరంతా అప్రమత్తంగా ఉండాలి. ఇది మీరే కాదు, ఇది వెళ్ళి మళ్ళీ మీ ఫ్రెండ్స్కి చెప్పాలి, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పండి, మీ పిల్లలకు కూడా చెప్పండి. ఒకవేళ పొరపాటున ఇలాంటివి జరిగితే భయపడకండి, ధైర్యంగా Hyderabad cyber crime police department 1930 1930 ఈ నెంబర్కి డయల్ చేయండి, కంప్లైంట్ రేస్ చేయండి. సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి.
व्हाट्सएप या टेलीग्राम ये जो भी इस्तेमाल कर रहे आजकल, इसमें ज़्यादा हो रहे ये सब। आप लोगों को एक लिंक आता, वो लिंक में जो है एक ऐप रहता, वो लोग बोलते हैं कि अगर आप ये ऐप इंस्टॉल कर लिए तो आप 10 रुपये इन्वेस्ट करके 100 रुपये कमा सकते हैं, 100 रुपये इन्वेस्ट करके 1000 रुपये कमा सकते हैं, 1000 रुपये इन्वेस्ट करके 10,000 रुपये कमा सकते हैं। तो ये सब फ्रॉड ऐप्स है, ये सब अनरजिस्टर्ड ऐप्स है। अगर आप लोगों को ऐसा लिंक आया या मैसेज।